హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి, మన ఛానల్ని కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి Usha siri క్రియేషన్స్ని. ఓకేనా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే లేటెస్ట్ మోడల్ ఉంది కదండి, ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అయితే ఆల్రెడీ మీకు మొన్న పెట్టాను కదా వీడియోనైతే, అవైతే చాలా మటుకు డెలివరీ అయితే పోయిందండి. ఆర్డర్స్ అయితే వచ్చాయి, చాలా మటుకు అవైతే వెళ్ళాయండి. మళ్ళీ ఇంకా కొన్ని అయితే ఆర్డర్స్ అయితే తెప్పించానండి, ఎందుకంటే చాలామంది అవైతే అడుగుతున్నారు, అందుకని ఆర్డర్ అయితే పెట్టానండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా రీజనబుల్ రేట్ అయితే నేనైతే పెడతాను. ఎందుకంటే మీరిచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల కూడా నాకైతే చాలా యూజ్ ఉంటుంది కాబట్టి అందుకనే నేనైతే రీజనబుల్ రేట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకు ఇంత తక్కువ పెడుతుంది అని కూడా అనుకోవచ్చు. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అండి, క్వాలిటీలో మాత్రం అసలు తగ్గేదే లేదు. ఎందుకంటే క్వాలిటీ పెడతాను, రేటు కూడా రీజనబుల్ రేట్ ఉంటుందండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా రీజనబుల్ రేట్ అయితే ఉంటుందండి. అందులోనే కొందరు ఏంటంటే యూనిఫామ్ మోడల్ అడిగారు, కొందరు మామూలుగా ఇట్లా బ్లౌజ్కి వర్క్ వస్తుంది కదా అలా కూడా అడిగారండి. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. గ్రీన్ బార్డర్ వచ్చింది, పింక్ శారీకి గ్రీన్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఓకేనా? ఇలా వస్తుందండి శారీ అయితే. నక్లెస్ మోడల్ అంటారండి ఈ శారీని. ఓకేనా? ప్రింటెడ్ మైకా ప్రింట్ అయితే వస్తుందండి. శారీ కట్టుకుంటే మాత్రం డైలీ వేర్కి కానీ లేకుంటే ఎటైనా ఫంక్షన్స్కి వెళ్తే సూపర్గా కనిపిస్తుందండి శారీలో అయితే. చూడండి, మళ్ళీ మనకు చూడండి కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అయితే. కొన్ని శారీస్ కట్టుకుంటే ఏమవుతుందంటే చాలా చిరాకుగా ఉంటుంది, అలా కాకుండా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి, ఇలా వస్తుంటే మామూలుగా పట్టు శారీ కట్టుకున్నలానే ఫీలింగ్ ఉంటుందండి. చూడండి, పట్టు శారీ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? రీజనబుల్ రేట్ అయితే పెడుతున్నానండి. ఇది వచ్చేసి ఓన్లీ 420 రూపీస్ మాత్రమే ఉంటుందండి శారీ వచ్చేసి. చూడండి, 420 రూపీస్ అయితే పెడుతున్నానండి, ఎందుకంటే మన కస్టమర్స్ కోసమే ఈ రేట్ అయితే పెట్టడం జరుగుతుందండి. క్వాలిటీ తక్కువ ఉందేమో, శారీ తక్కువ వస్తుందేమో అని అనుకునేరండి. ఇది ముక్కల శారీ కాదు, మొత్తం శారీ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. గ్రీన్ బ్లౌజ్ అయితే ఇలా మొత్తం వస్తుంది ప్రింటెడ్తోని. చూడండి, కొందరు ఏంటంటే తక్కువ రేటు పెడుతుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అంటారు కదండి. క్వాలిటీ అయితే బాగుంటుందండి, అదైతే చెప్తున్నాను. చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. రేటు చాలా తక్కువ పెట్టారండి, 420 రూపీస్ పెట్టాను కదా. ఒకవేళ ఇద్దరు ఇంట్లో ఒక ఇద్దరికి కావాలంటే రెండు ఒకటేసారి ఆర్డర్ పెట్టుకోండి. ఒక ఇంటి నుంచి 2, 3 అలా ఆర్డర్ పెట్టుకుంటే మీకు షిప్పింగ్ అనేది కూడా చాలా తక్కువ ఛార్జెస్ అయితే పడుతుంది కదండి. ఒక్క శారీకైనా అదే 60 రూపీస్ అవుతుంది. 2-3 శారీస్ ఆర్డర్ చేసుకున్నా కూడా 60 రూపీస్లో మీకైతే రావడం అయితే జరుగుతుందండి. అందుకే చెప్తున్నాను, ఓకేనా? ఇదైతే యూనిఫామ్ మోడల్ అండి. ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఏది కావాలంటే అదైతే ఆర్డర్ అయితే చేసుకోండి. రెండు మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలా వచ్చేసి ఉన్నాయి. ఇంకా కొన్ని అలా బ్లౌజ్కి మొత్తం వచ్చేసినవి అయితే ఉన్నాయి. చాలా మటుకు చాలా శారీస్ అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇలా వస్తుంది వైలెట్ కలర్, దానికి లైట్ లెమన్ ఎల్లో కలర్ అయితే వస్తుందండి. చూడండి, ఇవన్నీ అయితే శారీస్ మళ్ళీ తెప్పియడం అయితే జరిగిందండి. చూడండి, చాలా వరకు అయితే బాగా పోతున్నాయండి ఈ శారీస్ అయితే. చాలామంది తీసుకుంటున్నారు, అందుకనే రేట్ అయితే చాలా తగ్గించి పెట్టానండి నేనైతే. ఓకేనా? చూడండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోండి. ఇలా వస్తుంది. దీనికి ఇది యూనిఫామ్ మోడల్, దానికి యూనిఫామ్ కోడ్ దానికి చూడండి బ్లౌజ్ అయితే ఇలా కూడా వచ్చిందండి. మొత్తం ప్రింటెడ్ కూడా వచ్చింది. కొన్నిటికంటే బ్లౌజ్ ఇలా వేరే వచ్చిందండి, డాట్స్ డాట్స్ లాగా వచ్చింది. ఓకేనా? మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే కొరియర్ పంపించడం అయితే జరుగుతుందండి. కొరియర్ అనేది దగ్గర ఉన్న వాళ్ళకైతే, హైదరాబాద్ అలా వాళ్ళకైతే 2-3 డేస్లో ఖచ్చితంగా కొరియర్ అయితే వస్తుందండి. ఈ రోజు వేస్తే 2 డేస్ అంటే ఒక రోజులో ఈవినింగ్ వరకు అన్నా ఏరుతుంది, లేకుంటే 2 డేస్ వరకు అయితే కంపల్సరీ ఏరుతుందండి. కొరియర్ వచ్చేంత వరకు మా బాధ్యతనైతే ఉంటుందండి. ఎల్ఆర్సి స్లిప్ అయితే మీకైతే పెడతాము. కొరియర్ వేస్తాం కదా, ఆ స్లిప్ అయితే మా దగ్గర ఉంటుంది కదా, మీకు పెట్టడం జరుగుతుందండి. వాట్సాప్లో నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి. ఓకేనా? చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అమౌంట్ పే చేసిన తర్వాతనే కొరియర్ అనేది పంపించడం జరుగుతుందండి. ఓకేనా? ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ 420 రూపీస్ మాత్రమే. మీకోసం అయితే రీజనబుల్ రేట్ అయితే పెడుతున్నానండి. ఓకేనా? ఈ రేట్ అయితే ఇంతవరకు నేనైతే చూడలేదండి, ఫోన్లోనైతే చూడలేదు. ఎందుకంటే ఇది ట్రెండింగ్ మోడల్. మామూలుగా ఓల్డ్ శారీస్ అలా అయితే రేట్ తక్కువ ఉంటుందేమో. ఈ శారీ ఇప్పుడే రన్ అవుతుందండి. ఇంకా కొన్ని చోట్లనైతే దొరుకుతలేదు, మాకు కూడా దొరుకుతలేవు ఆర్డర్స్, అలా అయిపోతున్నాయట. శారీస్ రాగానే ఇలా సేల్ అయితేనే ఉన్నాయట. బల్క్గా తీసుకుపోతున్నారు. నేను కూడా బల్క్గా తెచ్చిన కాబట్టి ఈ రేట్ అయితే పెట్టడం జరుగుతుందండి. చాలా శారీస్ తెచ్చాను, అందుకనే 420 రూపీస్ అయితే పెట్టడం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళు 2-3 మీకు బల్క్గా కావాలంటే కూడా, షాప్లో కావాలంటే కూడా నేనైతే ఆర్డర్ అయితే ఇస్తానండి. చాలా శారీస్ అయితే ఉన్నాయి, బల్క్ ఆర్డర్ అయితే నేను ఇచ్చాను. మీకు బల్క్గా ఎక్కువ శారీస్ కావాలంటే ఇంకొంచెం తక్కువ రేట్ అయితే చేస్తానండి నేనైతే. ఎవరికైనా కావాలంటే కింద వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. బల్క్ ఆర్డర్ కావాలంటే ఇంకా తక్కువ రేటు కూడా నేనైతే ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా?
నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ అయితే పెట్టండి. ఎవరికైనా కావాలన్నా ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం అయితే కింద కామెంట్స్ అయితే పెట్టండి, ఓకేనా. మన ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకైతే వస్తుంది కదండి, అందుకనే లింక్ వస్తుంది కాబట్టి అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే అడుగుతున్నాను, ఓకేనా. Thank you for watching.